Super star Mahesh Babu movies కు ఎప్పటికీ ప్రత్యేక స్థానం ఉంటుంది. ఆయన సినిమాలు re-release అంటే బాక్స్ ఆఫీసుల వద్ద అన్నంతగా కలెక్షన్ వస్తుంది. గతంలో మురారి, కలేజా సినిమాలు re-release అయ్యి రికార్డులు క్రియేట్ చేశాయి. అయితే తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మరో మూవీ రిలీజ్ కానుంది. అదే అతడు. మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఈ మూవీ ఆగస్టు తొమ్మిదిన re-release కానుంది. ఈ నేపథ్యంలో తాజాగా re-release ట్రైలర్ కూడా విడుదల చేశారు. హై క్వాలిటీతో రిలీజ్ చేసిన ఈ ట్రైలర్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ట్రైలర్ విడుదలైన కొన్ని గంటల్లో పది లక్షల వ్యూస్ కు దూసుకెళ్లింది. దీన్ని బట్టి చూస్తే ఈసారి re-release రికార్డు మొత్తం ఈ మూవీ చేరిపేసేలా ఉందని సినీ వర్గాలు చెబుతున్నాయి. రెండు వేల ఐదులో మహేష్ బాబు, త్రివిక్రమ్ శ్రీనివాసు కాంబినేషన్ లో వచ్చిన అతడు సినిమా అప్పట్లో బాక్సాఫీస్ల వద్దను షేక్ చేసింది. ఇందులో మహేష్ బాబు సరసన త్రిష హీరోయిన్ గా నటించింది. ఈ మూవీ విడుదలై రెండు దశాబ్దాలు అవుతున్నా వందల సార్లు టెలివిజన్ లో ప్రసారమైంది. టెలికాస్ట్ అయిన ప్రతిసారి అతడు నుంచి మంచి టీఆర్పీ అందుకుంది. అలా బుల్లితెర ప్రేక్షకులను ఆల్ టైమ్ ఫేవరెట్ మూవీగా అతడు మారిపోయింది. అతడు టూ చేయాల్సి వస్తే ఎవరితో చేస్తారని అడగ్గా మహేష్ బాబు త్రివిక్రమ్ తోనే అంటూ చెప్పుకొచ్చారు. వారు కాకుండా మరొకరిని ప్రేక్షకులు అంగీకరించరని తెలిపారు. వారిద్దరు డేట్స్ ఇస్తే అతడు టూ మూవీ చేయడానికి రెడీ అని మురారి మోహన్ తెలిపారు. ప్రస్తుతం ఆయన కామెంట్స్ వైరల్ గా మారాయి.